ప్రతి ఒక్కరికి డౌట్ ఉండి ఇది అవుతుందా లేదా, అవుతుందా లేదా అని మొత్తానికి స్టార్ట్ అయిపోయింది. అదేనండి, గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన 330 అడుగుల భారీ రేడియల్ రోడ్. అదే మన ఫ్యూచర్ సిటీకి కనెక్ట్ చేసే రోడ్ అనమాట. సో చాలామందికి డౌట్ ఉండే ఇది అవుతుందా లేదా అని, మొత్తానికైతే అయింది. ఈరోజే సాక్షి న్యూస్లో వచ్చిందనమాట. దాని గురించి మనం క్లుప్తంగా మాట్లాడుకుందాం. మిస్ కాకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ రోడ్ వచ్చేసి మనకి ORR exit number 13 నుంచి మీర్ఖాన్ పేట్ మీదుగా అమంగల్ మండలంలోని ఆకుతోటపల్లి వరకు దాదాపుగా 42 కిలోమీటర్ల మేర రాబోతుంది. అక్షరాల 330 ఫీట్ల వెడల్పు రోడ్ అనమాట. ఒక్కసారి ఊహించుకోండి ఫ్యూచర్లో ఎంత అద్భుతంగా ఉంటుందో ఇది. అయితే ఈ ప్రాజెక్ట్ని రెండు భాగాలుగా విడదీశారు. అంటే ఇద్దరు కాంట్రాక్టర్స్ ఈ ప్రాజెక్ట్ని చేస్తున్నారు. మొదట వచ్చేసి మనకి 19.2 కిలోమీటర్స్ ఎంపీసీఎం రమేష్కి సంబంధించిన రిత్విక్ సంస్థ దీన్ని చేపట్టింది. రెండోది అంటే మిగతా 22 కిలోమీటర్లు L&T సంస్థ నిర్వహించబోతోంది. అయితే రిత్విక్ సంస్థ ఆల్రెడీ గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేసేసింది. అయితే L&T వాళ్ళకి ఇక్కడ ఒక పెద్ద సమస్య ఎదురైంది. కురుమిద్ద గ్రామం దగ్గర రైతులు మాకు ఎలాంటి పరిహారం ఇవ్వలేదంటూ L&T వాళ్ళని పనులాపేసేసి వెనక్కి పంపించారంట. సో ఇక్కడ లేట్ అయ్యే అవకాశం ఉంది. మీరేమనుకుంటున్నారు? ఈ భూ సేకరణ వివాదాల మధ్య ఈ రోడ్డు 100% అవుతుందా లేకపోతే ఆగిపోతుందా? మీరు ఏమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. Thanks for watching. This is Ranjith Kumar.